Jagityal పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల పరిశీలనలో భాగంగా ఏర్పాటు చేసిన వార్డు సదస్సులు వాయిదా వేయాలని, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు బంద్ చేయడానికి చొరవ తీసుకోవాలని, Jagityal నియోజకవర్గంలో గ్రామాల్లో, పట్టణాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని, Jagityal పట్టణంలో లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేని చోట, మ్యాన్ హోల్ ఉన్న ప్రాంతాల్లో శానిటేషన్, మున్సిపల్ అధికారులను పర్యవేక్షణ చేసే విధంగా మండల, గ్రామ స్థాయి అధికారులను స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉంచాలని కలెక్టర్కు సూచించారు MLA doctor Sanjay Kumar. MLA సూచనల పట్ల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సానుకూలంగా స్పందించి పట్టణ, జిల్లా, మండల, గ్రామ అధికారులకు భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చారు.
వన్స్ అగైన్ పొద్దున మనం మాట్లాడుకున్నట్టు వెదర్ మరి బాగా లేదు. మీరు ప్రత్యేకంగా మీకు కూడా మొత్తం సమాచారం ఉండి ఉంటుంది. వర్షాలు మొత్తం జిల్లా వ్యాప్తంగా పడుతున్నాయి. ముఖ్యంగా Jagityal నియోజకవర్గంలో నిన్నటి నుండి కూడా ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. మరి ఇటువంటి సందర్భంలో సరే చెప్పేస్తూ ఒకటి ఈరోజు స్కూళ్ళకు సెలవు ఇవ్వాలని చెప్పి కూడా మనం కోరుతా ఉన్నా, ఆదేశాలు ఇవ్వండి. అదేవిధంగా Jagityal పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వార్డు సభల కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నారు. ఆ విషయంలో కూడా మరి అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి వార్డు సభలు కూడా క్యాన్సిల్ చేయించండి. ఇంకా వాతావరణం ఇక్కడ పొద్దు నుంచి కూడా పడతా ఉంది. ఇప్పుడు దాదాపు ఏడు గంటలు దాటింది. ఇంకా కూడా వర్షాలు పడతా ఉన్నాయి. తర్వాత ఫోర్కాస్ట్ కూడా వర్షాలు ఉన్నట్టే ఉన్నది కాబట్టి ఇటువంటి సందర్భంలో సెలవులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే పాత స్కూళ్ళలో ఎక్కడైనా పాత గోడలు ఉంటే కూలడం కానీ అట్లాంటివి జరిగితే కూడా ఇబ్బంది అవుతుంది. వార్డు సభలు పెట్టడం కూడా మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనిపైన క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోరుతున్నా. దీంతో పాటుగా మరి ముఖ్యంగా ఈ వరదలు మరీ ఎక్కడ కూడా మన నియోజకవర్గం Jagityal నియోజకవర్గం ఉప్పొంగుతలేదు, కానీ వర్షాలు మాత్రం మొత్తం పడుతున్నాయి. అంతటా కూడా అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులు మండల స్థాయిలో, పట్టణాల్లో ఈ నీటి ఇబ్బంది కాకుండా, ఇళ్ళకు రాకుండా చూసే విధంగా డ్రైన్స్ కానీ మాన్యువల్స్ కానీ జాగ్రత్తగా చూసుకునే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్. సో మీరు ఇవన్నీ కూడా కొద్దిగా చూడాల్సిందిగా రిక్వెస్ట్. Thank you sir. నమస్తే.